గార్డెన్‌లో బురుపిట్టలు చాలా తిరుగుతూ ఉంటాయండి. ఈ చెట్టు మీద, పారిజాతం చెట్టు మీద గూడు కూడా కట్టినయి. అయితే ఇప్పుడు వర్షం కారణంగా అందులో మరి చిన్ని పిట్టలు ఉన్నాయో లేవో తెలియట్లేదు. వాటిలో అయితే ఏం ఉన్నట్టు కనపడట్లేదండి ప్రస్తుతం. మళ్ళీ ఇప్పుడు గూడు కట్టుకోవటానికి వెతుక్కుంటూ ఉన్నట్లున్నాయి. మనకి వరండా అంతా కూడాని తిరుగుతూ ఉంటాయి ఇవి. సాధారణంగా ఈ పిట్టలన్నీ వరండా అంతా, ఈ గార్డెన్ అంతా తిరుగుతూ ఉంటాయి. గూడు పెట్టుకోవటానికి వెతుక్కుంటూ ఉన్నాయి. బయట వరండాలో పెట్టుకున్నా మనకి అభ్యంతరం ఏమేమి ఉండదు, బాగానే ఉంటాయి అనుకోండి. కానీ 2 రోజుల నుంచి లోపలికి తిరుగుతున్నాయండి పిట్టలు, లోపలికి వచ్చేస్తున్నాయి. బహుశా గూడు పెట్టుకోవటానికి చూస్తున్నాయేమోనని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే అవి 2 పిట్టలు కలిపి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక 4-5 రోజులు వెతుక్కుంటాయి ఈ ప్లేస్ అంతా. ఆ తర్వాత ఒక చోట గూడు కడతాయి అన్నమాట. మన పాత ఇంట్లో కూడా మీరు గమనించుంటారు, అప్పుడు ఒక వీడియో కూడా పెట్టాను. అవి చాలా బాగా కేర్ఫుల్గా గూడు కడతాయి, అంతే జాగ్రత్తగా పిట్టల్ని కూడా పెంచుతూ ఉంటాయండి. గుడ్లు పొదిగేంతవరకు కూడా ఒకదాన్ని వదిలి ఒకటి ఉండకుండా చక్కగా ఒక్కొక్కటి కాపలా కాస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇంట్లో తిరగటం మాత్రం నాకు గమ్మత్తుగా అనిపిస్తోంది. ఓయ్, వర్షంలో కూడా వచ్చావా మంగ? మరి వర్షంగా ఉన్నది కదా, రేపు వస్తావా? సరే. సరే. వర్షంగా ఉంది, వద్దు వద్దు. కృష్ణయ్య, వర్షం పడుతోందయ్యా, మొత్తం అన్నీ నీళ్లు నిండిపోయినాయి. వర్షం పడేటప్పుడు కృష్ణయ్యకి దీపం పెట్టుకోవటానికి వీలవదు.
కృష్ణయ్యని తలుచుకుని మనస్సులోనే దండం పెట్టుకుని ఇంట్లో దీపారాధన ఎలానో చేస్తాం కదా, కృష్ణయ్య ఆ దీపాన్ని నువ్వే స్వీకరించయ్యా. వర్షం పడితే పువ్వులు కూడా రాలిపోతాయని నేను కృష్ణయ్య దగ్గర కనీసం ముగ్గు వేసుకోవటానికి కూడా వీలవదు వర్షం పడితే అండి. వర్షం పడిందని మొక్కలు పని చేస్తావా?
చాలా చుట్టూ తాగితే
ఈవేళ వద్దులే, ఈవేళ వద్దులే, మళ్ళీ రా. ఈవేళ కొంచెం పని ఉన్నది, సరేనా?
మళ్ళా
నీ ఇష్టం, నీకు ఖాళీ ఉన్నప్పుడు రా, పర్లేదు. మనకి ఈరోజే చెయ్యాలని ఏం లేదయ్యా, నీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రా, పర్లేదు. ఈ పువ్వులు చాలానే పూస్తున్నాయి, పసుపు పువ్వులు. నిన్న వినాయక స్వామికి ముడుపు కట్టాను కదండి, ఆ ముడుపు అలానే ఉన్నది. ఈ ముడుపుని జాగ్రత్త చేసి ఉంచుకోవాలి. అంటే ఇది వెంటనే మనం ప్రసాదంగా వండేసి పంచిపెట్టడం కాదు కదండి. కొద్ది రోజులు అది ఉంచుతాను అన్నమాట అండి. అంటే మన సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరేంత వరకు కూడా ఆ ముడుపు అలానే ఉంచుతాము. అప్పటి వరకు ఆ బియ్యాన్ని జాగ్రత్తగా ఉంచడానికి అందులో ఉన్న ఏమున్నాయండి, బియ్యము, వక్కలు, కాయిన్స్ ఉన్నాయి అంతే కదా. వాటిని జాగ్రత్తగా ఉంచడానికి, అంటే బియ్యానికి పురుగు పట్టకుండా బూజు పట్టకుండా ఉంచడానికి కొద్దిగా మనం జాగ్రత్త అయితే తీసుకోవాలండి. అంటూ సొంటూ తగలని చోట పెట్టుకోవాలి. అంతేకాదు నూలు గుడ్డలోనే కట్టాలండి. పాలిస్టర్ గుడ్డ అటువంటివి అనుకోండి, సిల్క్వి అలాంటివి అయితే బూజు వచ్చేసే అవకాశం ఉంటుంది, బియ్యానికి పురుగు పట్టే అవకాశం ఉంటుంది. అలానే నేనైతే వీటిని జాగ్రత్త చేసేటప్పుడు కూడా ఇంకొంచెం కేర్ఫుల్గా జాగ్రత్త చేస్తాను. అంటే ఒక 2-3 టిష్యూ పేపర్లు వేసేసి అలా మూటలాగా కట్టి ఉంచుతాను అనమాట అండి. ఈ టిష్యూ పేపర్లు కూడా పలచగా ఉంటాయి కదా, ఒకవేళ ఏదన్నా చమాయింపు ఉన్నా పీల్ చేసుకుంటుంది అనమాట. అందుకని ఒక 2-3 టిష్యూ పేపర్లు వేసేసి ఇదిగోండి ముడుపుని ఇందులో పెట్టి ఈ పేపర్లలో ఇలా కొంచెం చుట్టేసి అప్పుడు షెల్ఫ్ల్లో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కొంచెం చమాయింపు అది ఏమన్నా రాకుండా ఉంటుందన్నమాట.
అంటే కొద్దిగా మనం టైం తీసుకున్నా, ప్రసాదం వండి పంచిపెట్టడానికి టైం తీసుకున్నా అప్పుడు పర్వాలేదనమాట అండి. వీటిల్ని ఏం చేయాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదా, ఎలా జాగ్రత్త చేసుకోవాలని. సింపుల్ అండి, రెండే విషయాలు. తడి లేకుండా చూసుకోవటం, తర్వాత కొంచెం నూలుగుడ్డలో కట్టుకోవటం, అట్లానే కొంచెం టిష్యూ పేపరు ఏదన్నా ఇలాగ పెట్టామనుకోండి ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మనం ఏ రోజైతే అనుకున్నామో ఆ రోజు మంచి రోజు చూసుకుని, అంటే శుభదినాలు ఉంటాయి కదా, ఏదో ఒక మంచి రోజును చూసుకుని ఈ బియ్యాన్ని మనం ప్రసాదం మన ఇష్టం ఏదైనా చేయొచ్చండి. ప్రసాదం చాలామంది కుడుములే చేస్తారు, కొంతమంది పరమాన్నం వండుతారు, ఏదైనా చేయొచ్చండి ఈ బియ్యంతో. ఇంకా కావాలంటే యాడ్ చేసుకుని కూడా మనం ప్రసాదం చేసి మనం ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. ఇవన్నీ వీలవదు అని అనుకుంటే దేవాలయంలో ఇచ్చేసినా తీసుకుంటారు. అట్లానే ఈ కాయిన్స్ కూడా మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ కాయిన్స్ కూడా వేసేసేయచ్చు, పక్కల్ని కూడా గుళ్ళోనే సమర్పించేయచ్చు. అలా అనమాట. డబ్బాలో పెట్టడం అటువంటి ఏమీ చెయ్యనండి, ఎందుకంటే డబ్బాలో పెడితే మళ్ళీ దానికి గాలి ఆడనట్లే ఉంటుంది కదా. కొంచెం ఎయిర్ వెళ్తూ ఉంటేనే బియ్యం పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగానే నేను ఈ షెల్ఫ్ల్లో పెట్టేసేసుకుంటాను. పూజా మందిరంలో షెల్ఫ్ ఉంటుంది కదండి, అడుగున నాకు 2 షెల్ఫ్లు ఉంటాయి అన్నమాట. ఈ షెల్ఫ్ల్లో పెట్టేసుకుంటాను అన్నమాట. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి తండ్రి శివయ్య కృష్ణయ్య శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణాయతి భూషణ నరసఖ శృంగారరత్నాకర లోకద్రోహి నరేంద్రవంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణాతిహరణ నిర్వాణ సంధాయిక నీకున్నొక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధిన్ నీకున్నొక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
ఏదో పిలుస్తున్నట్లు అనిపిస్తుంది పిట్ట. ఇక్కడ పిట్ట లోపలికొచ్చిందా? అందులో గాని గూడు కడుతున్నాయా ఏంటి? వెంట వెంటనే రావటం ఇదే ఫస్ట్ అనుకుంటా. ఈయన వారానికి ఒకసారి అలా వస్తారు. నిన్నొచ్చావు స్వామి, ఈవేళ కూడా వచ్చావు.
భగవంతుణ్ణి ధ్యానించడం ద్వారా ఆయన ఆనంద స్వరూపుడు కాబట్టి ఆయన్ని మనం ధ్యానం చేస్తూ ఆనందాన్ని పొందినట్లయితే మన చాటున మనను ఎవరెవరైతే స్మరిస్తారో వారంతా కూడా ఆనందాన్నే పొందగలుగుతారు. అందువలన నిరంతరం మనకు పుణ్యం లభిస్తుంది. ఆ కారణంగా భగవంతుణ్ణి ధ్యానం చేయటం అతి ముఖ్యమైన అంశం.
పడుకో పడుకో ఆయన, పడుకో.
జపాకుసుమ సంకాశం.
వర్షం ఏం తగ్గట్లేదు, అలా పడతానే ఉంది.
పడుకోమ్మ, తినేసి తినేసి పడుకో.
వర్షంలోకి వెళ్ళకయ్యా స్వామి, వర్షంలోకి వెళ్ళొద్దు, పడుకో ఇక్కడే బజ్జో. ఏమండి ఏమండి, అయ్యో మళ్ళీ వచ్చి ఎతుక్కుంటున్నాయండి. గూడు పెట్టడానికి అంటారా ఏంటి? ఎక్కడికన్నా వెళ్ళామనుకో ఈ గూడు పెడితే కష్టం కదండి.
అది బయట అట్లో పెట్టించాలి. శాండ్లేయర్లు ఉన్నాయి కదా, అందులో పెడతాయి.
తెగ తిరుగుతున్నాయి, అదిగో ఆటిల్లో ఎతుక్కుంటున్నాయి. పొద్దున్న వచ్చిందా పూజ చేసుకునేటప్పుడు? ఇగో మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి చూసారా, అవి రెండు తిరుగుతున్నాయి అలాగా.
ఎతుక్కుంటున్నాయి అంటారా?
మూడు కూడా రెండు వచ్చినాయి.
అవి జంట పక్షులు, అవి సింగిల్గా ఉండవు. అదిగో వెళ్ళటం కూడా రెండు వెళ్ళిపోయినాయి చూసారా? అమ్మా ఈ లోపల వద్దమ్మా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అయ్యయ్యా, గూడు పెట్టుకోవటానికే తెగ తిరిగేస్తున్నాయి. అదిగో కనిపించినాయండి. ఈ రెండు పిట్టలే తెగ వేటాడేస్తున్నాయి, తిరిగేస్తున్నాయి గూడు పెట్టుకోవటానికి. బయట ఎక్కడన్నా పెట్టుకోండి అమ్మా, ఇంట్లో పెట్టుకోకండి, మీకే ఇబ్బంది అయిపోద్ది.